నెల్లూరు నగరంలోని ఎంజిబి మాల్ నందు మదీనా వాచ్ కంపెనీ షోరూంలో ఈరోజు ఉదయం ఘనంగా న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్న మదీనా వాచ్ కంపెనీ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారు కేక్ కట్ చేసి న్యూ ఇయర్ సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇంతియాజ్ గారు, షేక్ ఉస్మాన్ గారు, ఎంజీబీ మాల్ మదీనా షోరూం సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Wish happy new year. 2024లో ఇప్పుడు మేము అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరం అందరికీ బాగా జరగాలని మనసారా కోరుకుంటూ, ఇంతవరకు మనకి ఇచ్చిన సపోర్ట్ ప్రజలందరికీ once again happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు ద్వారా మనం నెల్లూరు ప్రజలందరికీ ఒక శుభవార్త చెప్పదలుచుకున్నాం. Up to 50% discount on watches. మరియు మా గిఫ్ట్ షోరూమ్ ఉంది గుడ్ థింగ్స్లో, అక్కడ కూడా మంచి మంచి ఆఫర్లు పెట్టున్నాము. మీకు రైన్ స్క్వేర్ పక్కన ఉండే గుడ్ థింగ్స్లో ప్రతి ఒక్కరికి గిఫ్టింగ్ కానీ వాచెస్ కానీ కావాలంటే మీరు మాకు ఇంతవరకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. మన మదీనా వాచ్ అయితే కానీ గుడ్ థింగ్స్ కానీ అందరికీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా అందరూ కలిసిమెలిసి ఉండాలా అని మనసారా కోరుకుంటూ నమస్కారం.
వస్తూ ఉంటాము. వాచెస్ బాగుంటాయి, సర్వీసింగ్ బాగుంటుంది. ఇక్కడ మాకు అలవాటైంది కాబట్టి మేము ఇక్కడే కొనుక్కుంటాం.
Thank you.
Thank you, ma'am.